బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వన్ విడుదలైందని చెప్పుకోవచ్చు. అయితే ప్రేరణ వస్తుందన్నమాట. నేను చాలా బాధపడ్డాను, డబుల్ హౌస్ అంటున్నారు, పక్కనే ఇంకో ఏదో సెట్ వేస్తారా ఏంటి అని అనుకున్నాను అంటూ అయితే అందరితో సరదాగా చెప్తూ ఉంటుందన్నమాట. అమ్మయ్య, వీళ్ళని కరెక్ట్ ప్లేస్లో పడేశారు అనుకున్నావా ఏంటి అంటూ ఇమ్ము అయితే ఫన్ చేయడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ ఎనభైవ రోజున వచ్చేసిందని చెప్పుకోవచ్చు. మరో ఇరవై రోజుల్లో ఆటకి ఎండ్ కార్డ్ పడబోతుంది. అయితే చివరి వారం కెప్టెన్సీ టాస్క్ హౌస్లోకి వరుసగా మాజీ కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇక ఈరోజు ఎపిసోడ్లో కెప్టెన్సీ టాస్క్లో తలపడేందుకు వచ్చింది Bigg Boss season eight finalist Prerana అనమాట. ఈ రణరంగంలో చివరి కెప్టెన్సీ పోరులో భాగంగా మీరు ఇంటి సభ్యుల్లో ఒకరితో యుద్ధం చేసే సమయం వచ్చింది. ఈ యుద్ధంలో గెలవడానికి చివరి కెప్టెన్సీ చేరువ కావడానికి క్రాస్ it rule it అనే టాస్క్ ఇచ్చారు. అయితే ఈ టాస్క్ ఎవరిని ఆడాలనేది ప్రేరణ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందన్నమాట. సో తనుజ తన యాక్టింగ్తో కాదు, తన మాటలతో కాదనడానికి లేకుండా చేసిందని చెప్పుకోవచ్చు. నువ్వు చాలా టఫ్ ప్లేయర్ కాబట్టి నీలాంటి టఫ్ ప్లేయర్తో తలపడాలని నేను అనుకుంటున్నాను అని అంటుంది తనుజ. దాంతో ప్రేరణ కాదనకుండా ఉంటుందా? పైగా ఇద్దరు కన్నడ వాళ్ళే, మన తెలుగు వాళ్ళైతే వాళ్ళతో వాళ్ళు కొట్టుకొని చస్తేవారు, కానీ కన్నడ వాళ్ళైతే ఐకమత్యంతో మహాభాగ్యం అంటారు. కాబట్టి తనుజనే సెలెక్ట్ చేసుకుంది ప్రేరణ. అయితే ప్రేరణ సంచాలకగా దివ్యని ఎంచుకుందని చెప్పుకోవచ్చు. అయితే తనుజ ఆడాల్సిన పద్ధతిలో ఆడకుండా తనకి ఇష్టం వచ్చినట్టుగా ఆడడంతో అభ్యంతరం చెప్పింది. దివ్య నచ్చిన ఎక్కువపై ఉన్న బాల్స్ని కింద వేసి వాటిని కరెక్ట్ సర్కిల్లో పెట్టాల్సి ఉంది. అయితే ఆ బాల్ని చేత్తో పట్టుకొని దిగుతూ తెలివిగా బోర్డు దగ్గర విసిరేసింది అనమాట తనుజ. దాంతో దివ్య క్వశ్చన్ చేసింది, బాల్స్ స్టాండ్ కింద వేయమన్నారు అక్కడ కాదని అంటూ దివ్య చెప్పడం జరిగింది. అయితే తనుజ మాత్రం తనకి అలవాటైన పద్ధతిలోనే నేను చేసేది కరెక్టే అని అన్నట్టుగా ఆ బాల్ బౌన్స్ అయి వచ్చింది అంటూ పిట్టకథలు చెప్పిందనమాట. సో నువ్వు ఆటని కంటిన్యూ చేసింది అలా అనుకుంటూనే, అయితే ఆటలో గెలవడం అంటే ముద్దు మందారం చెవిలో పెట్టిందంత ఈజీ కాదు అని అంటూ కొందరైతే కామెంట్ పెడుతున్నారనమాట. కాబట్టి ఈ టాస్క్లో తనుజ చేతులు ఎత్తేసిందని చెప్పుకోవచ్చు. టాస్కులలో చితక్కొట్టే ట్రీక్ రికార్డ్ ఉన్న ప్రేరణపై ఓడిపోయి క్యాప్టెన్సీ రేస్ నుంచి తప్పుకుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రోమోలో మాత్రం ఇంకా గెలుపు ఎవరనేది రివీల్ చేయలేదు. లైవ్ ఎపిసోడ్లో ఆల్రెడీ నిన్న నైట్ ఈ గేమ్ అయిపోయింది, ప్రేరణ గెలిచింది. అయితే అంతా అయిపోయిన తర్వాత దివ్యదే తన తన వల్ల కాన్సన్ట్రేషన్ దెబ్బతింది అని చెప్పుకున్నా చెప్పుకోవచ్చు అంటే కొందరు నెటిజన్లు అయితే కామెంట్ పెడుతున్నారనమాట. సో ఈ గేమ్ అయిపోయాక కూడా ఫైవ్ సెకండ్స్తో పోయింది అంటూ అయితే చాలా బాధపడుతుంది రీతు అండ్ తనుజ. డెన్లో కూర్చొని కొద్దిసేపు అలా పడుకొని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. చాలా దగ్గర దాకా వచ్చినా అనుకోకుండా ఛాన్స్ మిస్ అయింది అంటూ అయితే తనుజ బాధపడుతూ ఉంటే పర్వాలేదు సమ్ టైమ్స్ అలా అవుతుంది అంటూ రీతు అయితే తనుజని ఓదార్చడం జరిగిందని చెప్పుకోవచ్చు.